కావలి ప్రజల స్వాప్నికుడు, కావలి రూపురేఖలు మార్చగల సత్తా ఉన్న నాయకుడు, తొలి అడుగుతోనే ప్రజా ఆశీర్వాదంతో శాసనసభ్యుడిగా విజయం సాధించి భారతావని చరిత్ర పుటల్లో ఐకానిక్ కావలిని లిఖించేందుకు నిరంతరం శ్రమిస్తున్న రాజకీయ శ్రామికుడు, ప్రజలు మెచ్చిన నాయకుడు, కావలి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి మరియు నియోజకవర్గ ప్రజలకు, ఉపాధ్యాయులకు, కూటమి నేతలకు, కార్యకర్తలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. ఇట్లు తిరువీధి ప్రసాద్, టీడీపీ సీనియర్ నాయకులు, కావలిపట్టణం, నెల్లూరు జిల్లా.
ఊరు వాడ యుద్ధంగా.
Welcome to C M D news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కోహెడ మండల కేంద్రంలో నెహ్రూ యువ కేంద్ర మరియు జిల్లా యువజన క్రీడా సర్వీసుల శాఖ సౌజన్యంతో సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి సందర్భంగా కోహెడ మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనమైన నివాళులర్పించారు. సాయికృష్ణ హాస్పిటల్లో రోగులకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సంకల్ప సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు వలస సుభాష్ మాట్లాడుతూ యువతకు స్ఫూర్తి ప్రదాత స్వామి వివేకానందాన్ని కొనియాడారు. దేశ ఔన్నత్యాన్ని విశ్వవ్యాప్తి చేసిన చైతన్యమూర్తి అన్నారు. నేటి యువత లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని తల్లిదండ్రుల కలలు నిజం చేసేందుకు కంకణబద్ధులు కావాలని పిలుపునిచ్చారు. గ్రామాల్లో ఉన్న యువజన సంఘాలు సమాజహిత కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాలని పిలుపునిచ్చారు. యుగపురుషుడు స్వామి వివేకానంద అని అన్నారు. భారతదేశ సాంస్కృతి సాంప్రదాయాలకు వైభవాన్ని విశ్వవ్యాప్తి చేసిన మహానుభావుడు స్వామి వివేకానంద అని అన్నారు. ఇరవై ఎనిమిదవ జాతీయ యువజనోత్సవాలను భారతదేశంలోని యువత స్థానిక ఉత్పత్తులను ఉపయోగించాలని మరియు మాదక ద్రవ్యాలకు, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో సాయికృష్ణ హాస్పిటల్ నిర్వాహకులు కనగండ్ల శ్రీనివాస్, సామాజిక కార్యకర్త డాక్టర్ జయశంకర్, అంబేద్కర్ మండల మాజీ అధ్యక్షులు మందా మల్లేశం, బీసీ సంఘం నాయకులు పీడీశెట్టి రాజు, మాజీ సర్పంచ్ తాళ్లపల్లి ఎల్లయ్య, ఎండి జమాలుద్దీన్, ఎండి షేక్ చాంద్ పాషా, సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా ప్రత్యేకంగా జిల్లా కలెక్టర్ ఆదేశం మేరకు నెహ్రూ యువ కేంద్ర మరియు జిల్లా యువజన క్రీడా శాఖ ఆధ్వర్యంలో మరియు సంకల్ప సౌజన్యంతో ఈరోజు మన ఈ సాయికృష్ణ ఆసుపత్రిలో ప్రత్యేకంగా రోగులకు పండ్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ప్రత్యేకంగా స్వామి వివేకానంద భారతదేశ యూత్ ఐకాన్. సో అలాంటి మహానుభావుడు మన దేశ చరిత్రను మన దేశ చరిత్రను ప్రపంచాన్ని విశ్వవ్యాప్తి చేసిన మహానుభావుడు స్వామి వివేకానంద. చికాగో నగరంలో పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల తొంభై మూడులో ప్రత్యేకంగా అక్కడికి అమెరికా పోయి చికాగో నగరంలో ప్రత్యేకంగా మన దేశ సంస్కృతి సాంప్రదాయాలను ప్రత్యేకంగా సోదరి సోదరీమణులారనే వాక్యంతోనే మన దేశ హైందవ సిద్ధాంతాన్ని పోషించిన మహానుభావుడు స్వామి వివేకానంద. అలాంటి మహానుభావుడిని ఈరోజు దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా యూత్ మొత్తం కూడా యువజన యువజన కూడా ఆదర్శ ఆదర్శంగా తీసుకోవాలని ప్రత్యేకంగా యువతను కోరుతూ ప్రత్యేకంగా ఈ ఈరోజు సెలబ్రేట్ ప్రత్యేకంగా నెహ్రూ యువ కేంద్ర ఈ నెల నుండి ఈ రోజు నుండి పంతొమ్మిది వరకు మన జిల్లా వ్యాప్తంగా వివిధ అంశాలపైన పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీలో కూడా యువతలందరూ కూడా భాగస్వామ్యం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రత్యేకంగా సాయికృష్ణ యజమానానికి ప్రత్యేకంగా గురు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్. వచ్చిందా? రైట్. చూపి.
కావలి ప్రజల స్వాప్నికుడు, కావలి రూపురేఖలు మార్చగల సత్తా ఉన్న నాయకుడు, తొలి అడుగుతోనే ప్రజా ఆశీర్వాదంతో శాసనసభ్యుడిగా విజయం సాధించి భారతావని చరిత్ర పుటల్లో ఐకానిక్ కావలిని లిఖించేందుకు నిరంతరం శ్రమిస్తున్న రాజకీయ శ్రామికుడు, ప్రజలు మెచ్చిన నాయకుడు, కావలి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి మరియు నియోజకవర్గ ప్రజలకు, కూటమి నేతలకు, కార్యకర్తలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. మీ తటవర్తి రమేష్, కావలిపట్టిన ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, టీడీపీ సీనియర్ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.